హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి రేపటి నుంచి అంటే జూన్ 20వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులైతే మరి రైతన్నుల యొక్క అకౌంట్లోకి జమ చేయడానికి AP రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోందండి. మరి దీనికి సంబంధించిన సమాచారం ఏంటో ఈరోజు మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని పిఎం కిసాన్తో పాటు జత చేసి మరి నిధులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు 20వ విడతకి సంబంధించిన డబ్బులు 2000, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మొదటి విడత 5000, అలాగే రెండో విడత 4000, మూడో విడత 4000. ఇది ఇలాగా మూడు విడతల్లో ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. అయితే మరి మనకి మొదటి విడతగా 7000 రూపాయలు రైతన్నల అకౌంట్లో అయితే జమ అవుతాయి అన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కీలక సమాచారం పూర్తి డీటెయిల్స్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ పథకం ఎంపికలో ప్రభుత్వం అర్హుల లిస్టు పైన జిల్లాల నుంచి సమాచారం అయితే సేకరిస్తుంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 45,64,500 మంది రైతులకైతే అర్హత సాధించినట్టు తెలిసిందండి. వీరిలో 44,30,149 మంది రైతులకి ఈకేవైసీ పూర్తి కాగా 1,20,148 మంది రైతులకు సంబంధించి ఈకేవైసీ అనేది పెండింగ్లో ఉంది. చివరిసారిగా 2024 జనవరిలో 53.58 లక్షల మంది రైతుల ఖాతాలో సొమ్ము అనేది జమ చేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పోలిస్తే ప్రస్తుతం 7.94 మంది లక్షలు రైతుల యొక్క పథకానికి సంబంధించి తగ్గినట్లు తెలుస్తోంది. అంటే సాంకేతిక సమస్యలు, రెవెన్యూ చిక్కులు ఎదురవడంతో లక్షలాది మంది రైతుల వివరాలు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం అన్నమాట. అయితే గత ప్రభుత్వంలో చేపట్టిన భూ సమగ్ర సర్వే సందర్భంగా అనేక భూ సమస్యలు అయితే తలెత్తడం జరిగిందండి. ఇవి ఎప్పటికీ కూడా పరిష్కారం కాకుండా ఉండడంతో అన్నదాత సుఖీభవ పథకంకు దరఖాస్తు చేసుకునేందుకు ఆటంకంగా మారింది. ప్రధానంగా జాయింట్ ఎల్పిఎం, ల్యాండ్ పార్సెల్ మ్యాప్లు, ఆధార్ అనుసంధానాల్లో తప్పిదాలు, మ్యూటేషన్లు, మరణించిన వారి పేర్లతోనే భూమి ఉండడం వంటి సమస్యలకు ఇవి కారణాలుగా చూపించి నిరాకరించినట్లుగా తెలుస్తుందండి. ఒకే రైతు పేరు మీద అధిక విస్తీర్ణంలో భూమి చూపించడం, వెబ్సైట్లో ఒకరి సర్వే నెంబరు ఒకరి సర్వే నెంబర్పై వేరొకరి భూమి నమోదు కావడం తదితర సమస్యలతో ముడిపడి ఉండటం వల్ల రైతులు ఇవన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సుమారు 2 నెలల పాటు లబ్ధిదారుల ఎంపిక పైన ప్రభుత్వం అనేది కసరత్తు ప్రారంభించిందండి.
దీని మూలానే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం కూడా ఆలస్యం అవడానికి కూడా ఇది కూడా ఒక ముఖ్య కారణం అనమాట. వ్యవసాయ శాఖ కమిషనరేట్ నుంచి వచ్చిన వెబ్ ల్యాండింగ్ డేటా ఆధారంగా అధికారులకు రైతులకు సంబంధించిన రికార్డులను పరిశీలించడం జరిగింది. తొలుత వ్యవసాయ అసిస్టెంట్లు, మండల వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించి తమ పరిధిలోని అంశాల మేరకు అప్రూవల్ తెలిపారు. రెవెన్యూ శాఖకు సంబంధించిన అంశాలను తహసీల్దార్ల లాగిన్కి పంపించడం జరిగింది. తహసీల్దార్ పంపిన పెండింగ్ రికార్డులను మినహాయించి ప్రభుత్వం అప్రూవల్ అయిన మేరకు జాబితాను ఖరారు చేసినట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వం డీ పట్టా, ఆర్ఓఎఫ్ఆర్ సాగుదారుల రైతుల భరోసా వర్తింపచేసిన అన్నదాత సుఖీభవకు వారిని ప్రభుత్వం అర్హులుగా గుర్తిస్తుందా లేదా అనేది ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉందండి. వెబ్సైట్లో ఆ రైతుల భూములను ప్రభుత్వ భూములుగా చూపించడంతో అధికారులు వారిని పరిగణించడం లేదని కూడా సమాచారం అనమాట. దీంతో లక్షలాది మంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సాయానికి దూరం అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. వీరితో పాటుగా కౌలు రైతుల విషయంలోనూ ప్రభుత్వం ఏం చేయబోతుంది అన్న దానిపైన రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే మనకి రేపొద్దున్న ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి జమ అవుతాయా లేదా అన్న దానిపైన ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. అంటే AP రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్తో అన్నదాత సుఖీభవ పథకాన్ని ముడిపెట్టింది కాబట్టి పిఎం కిసాన్ మనకి ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అదే సమయంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం రైతులకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందండి. ఈకేవైసీ ధృవీకరణ ప్రక్రియను సరళీకరించి సకాలంలో ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం ముఖ్యమైన సమీకరణలు ప్రవేశపెట్టింది. మొత్తం 45 లక్షల మంది అర్హత కలిగిన రైతుల్లో 44 లక్షల మంది వివరాలు ఇప్పటికే ప్రభుత్వం డేటాబేస్లో ధృవీకరించబడింది. అంటే కేవలం 1,00,000 మంది రైతులు మాత్రమే ఇంకా ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉందండి. ఇది చాలా మందికి అనవసర పత్రాల భారాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఇంకా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈకేవైసీ పూర్తి చేయలేదో వాళ్ళు వెంటనే ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేయండి. మరి రైతులకు సేవలు సులభతరం చేయడంతో పాటు అడ్మినిస్ట్రేషన్ ఇబ్బందులు తొలగించడం లక్ష్యంగా ఉందన్నమాట. ఇప్పటికే ఉన్న డేటాను సమన్వయం చేయడం ద్వారా పదే పదే ధృవీకరణ అవసరాన్ని నివారించారు. దీంతో రైతులకు తమ వ్యవసాయ పనులపై దృష్టి కేంద్రీకరించవచ్చు అనమాట. నిధుల బదిలీ కూడా వేగవంతం కానుందండి. ఈ నెల 20వ తేదీ నాటికి నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి డబ్బు అనేది జమ అవుతుంది అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మీ యొక్క అర్హత స్థితిని మీరు తెలుసుకోవాలనుకునే రైతులు అధికారిక అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తే కనుక మీకు ఈకేవైసీ అవసరమా కాదా అనేది తక్షణమే అక్కడ మీకు తెలుస్తుందండి. మీ ఆండ్రాయిడ్ మరియు ఓపెన్ యాప్ల ద్వారా కూడా, iOS యాప్ల ద్వారా కూడా ఈ సమాచారాన్ని తనిఖీ చేసుకోవచ్చు. ఈకేవైసీ అవసరమైన వారు సమీపంలోని రైతు సేవా కేంద్రాలు లేదా మీ సేవా కేంద్రాల్లో ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియను మీరు పూర్తి చేయాలండి. ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయలేదో వారు వెంటనే రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీరు ఈ యొక్క ఈకేవైసీ నమోదు చేయాలి. అదేవిధంగా ఒక రైతుకి 4-5 అకౌంట్లు కూడా ఉంటాయండి. అలాంటప్పుడు మీరు ప్రతి అకౌంట్కి కూడా NPCI link అనేది చేయండి. అంటే మరి ఏ ఏ అకౌంట్లో డబ్బులు పడతాయో తెలియదు కాబట్టి ఒకవేళ మీరు పర్టికులర్గా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో అది మీకు కంపల్సరీ గుర్తు ఉంటే కనుక ఆ అకౌంట్కి మీరు NPCL linking అనేది చేసుకోవాలండి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా మీరు చేయించుకుని ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి యాక్టివ్లో ఉందా లేదా, అంటే ఆ బ్యాంక్ అకౌంట్ నడుస్తుందా లేదా అని ఒకసారి మీరు చెక్ చేసుకుని ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు దానికి కూడా లింకప్ చేయాలండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు ఈకేవైసీ చేసుకోవాలి. రైతులనే కాదండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు మనకు కావాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకుంటేనే ఈ డబ్బులు అనేవి మాకు అకౌంట్లో జమ అవడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఎవరు ఎక్కడా ఇబ్బంది పడాల్సిన పని లేదండి. మరి మనకి రేపు డబ్బులు జమ అవుతాయా లేదా అన్న దానిపైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. మరి ఈ యొక్క రైతులకు సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కొంచెం ఇంకా లేట్ అవుతూ వచ్చిందనమాట. మనకి ఏ విధంగా అయితే తల్లి కొందన పథకాన్ని ప్రారంభించిందో AP రాష్ట్ర ప్రభుత్వం, రైతన్నలకు కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి చాలా తొందరగా ప్రారంభించాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందండి. కాబట్టి ఈలోపుగా రైతన్నులందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీలు ఇవన్నీ చేసుకోవాల్సిన వాళ్ళు చేసుకోండి. ఎవరికైనా కొత్తగా పట్టాదారు పాస్బుక్ వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటారు కదా, వారు ఒకసారి కంపల్సరీ మరి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కలిపి మీరు రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక మరి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ సాధించారా లేదా, మరి ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వారు అక్కడ చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మీరు పట్టాదారు పాస్బుక్ అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ వారు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే వెంటనే వారు అక్కడ కంప్లీట్ చేసేస్తారు. అదేవిధంగా NPCL లింకులు కూడా చేసుకోమని చెప్తారు. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి చెప్తారంటే వాళ్ళు కంపల్సరీ కూడా బ్యాంకుకి వెళ్ళి చేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టు 4 లక్షల మందికి పైగా రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేశారండి. ఇంకా ఈకేవైసీ, NPCL linking అనేది లేని వాళ్ళు 1,50,000 మంది రైతులు మాత్రమే ఉన్నారు. మరి ఒకసారి రైతన్నులందరూ కూడా మీ యొక్క అకౌంట్స్ అనేవి ఖచ్చితంగా చెక్ చేసుకుని సిద్ధంగా ఉంచుకోండి. ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.